Welcome to Kalatadi kitchen. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల్లో చేసుకునే పది రకాల నైవేద్యాల్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత అమ్మవారికి పది ప్రసాదాలని ఈజీగా పెట్టేయచ్చు. మరి ఆ పది ప్రసాదాలని వరుసగా చేసి చూపిస్తానండి, మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడాను. మీరు కూడా ఆ ప్రసాదాలని చక్కగా అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టుకుని అమ్మవారి కృపకి పాత్రలు కండి. ముందుగా మనము కట్టు పొంగలి మొదటి రోజున తయారు చేస్తాము. అందుకు ఒక కప్పు బియ్యానికి పావు కప్పు పెసరపప్పు తీసుకోండి. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టించుకోండి. ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్లు పోసుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు అన్నాన్ని ఉడికించుకోండి. తర్వాత ఆవు నెయ్యిలో బాదం పప్పు, జీడిపప్పు వేయించి తీసి పక్కన పెట్టించుకోండి. మనం ఇలాగా దోరగా వేయించేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని ఫస్ట్ వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అన్నాన్ని మెత్తగా ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట. అన్నం కొంచెం గట్టిగా ఉంటే కనుక పాలు పోసుకుని ఈ విధంగా కలుపుకోండి. తర్వాత నెయ్యిలోనే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి వేయించండి. దోరగా వేగాలి. ఆ తర్వాత ఎండుమిర్చి, మిరియాలు, యాలకులు, కరివేపాకు వేసి బాగా వేయించండి. ఆ తర్వాత ఈ తాలింపులో అన్నం కూడా వేసేసి కలిపేయండి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయండి. అంతేనండి, ఈజీగా మనకి కట్టు పొంగల్ రెడీ అయిపోయింది. అమ్మవారికి మొదటి రోజు నైవేద్యం కట్టు పొంగలి సమర్పించుకోండి. రెండవ రోజు నైవేద్యం పులిహోర. పులిహోరకి ముందుగా తాలింపు గింజలన్నీ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పు వేసి బాగా వేయించండి. దోరగా వేగాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని నిలువుగా చీల్చి కట్ చేసి ఉంచుకోండి. ఈ తాలింపు వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసి బాగా వేయించండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయ చీలికలు కూడా ఇందులో వేసేసుకుని వేయించుకుందాము. ఆ తర్వాత చింతపండు కూడా ఇలా మెత్తగా గుజ్జు తీసుకొని పెట్ పక్కన పెట్టించుకుంటాం కదా, దాన్ని కూడా ఈ తాలింపులో వేసి ఉడికించేసుకోవాలి. ఇలా చక్కగా ఉడికించేసుకున్న తర్వాత దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం అన్నాన్ని, ఉడికించుకున్న అన్నాన్ని ఇలాగా ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకొని దానిలో అన్నాన్ని చల్లారి పెట్టుకొని పసుపు వేసి, ఆయిల్ వేసి, కరివేపాకు వేసి ఈ అన్నానికి అంతటికి కూడా పట్టించాలన్నమాట. అప్పుడు బాగుంటుంది.
ఈ విధంగా కలిపించేసుకున్నాక పక్కకు జరుపుకుని ఈ తాలింపు కూడా ఇందులో వేసేసి కలిపేసుకుందాము. ఈ విధంగా పక్కకు జరిపించుకోండి. తర్వాత బాగా వేగిన ఈ తాలింపు కూడా ఇందులో వేసేసుకుని అన్నం మొత్తానికి కూడా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. జీడిపప్పులు కూడా వేసి ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకుంటే రెండో రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర రెడీ అయిపోయింది. మూడవ రోజు కొబ్బరన్నం. కొబ్బరన్నానికి మనము కొబ్బరికాయని కొబ్బరి అన్నానికి కొబ్బరికాయని మనము దేవుడికి కొట్టిన కాయని వాడకూడదండి. కొత్త కాయని తీసుకొచ్చి కాయ కొట్టి మరి మనము ఇందులో కొబ్బరిని తురిమి కొబ్బరి అన్నానికి వాడుకోవాలి. ఈ కొబ్బరి నీళ్ళని కూడా మనము ఈ బియ్యములో వేసేసుకోవచ్చు. ఒక గ్లాసుకి గ్లాసున్నర నీళ్లు పోసుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు అన్నాన్ని ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి కూడా ఇలా తురిమేసి పక్కన పెట్టించుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ముందుగా బాదం పప్పు, జీడిపప్పు ఆప్షన్ అండి, ఇది మీకు ఇష్టమైతే వేసుకోండి. వీటిని కూడా వేయించి తీసి పక్కన పెట్టించుకుందాము. ఆ తర్వాత తాలింపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, తర్వాత ఎండుమిర్చి ఇవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసి వేయించేద్దాం. వేగిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం తురిమి ఉంచుకున్న ఈ కొబ్బరి కూడా ఇందులో వేసి ఒక నిమిషం పాటు అలా కలిపేయండి. ఆ తర్వాత అన్నం వేసుకుని కలిపేద్దాం. అంతేనండి, ఈజీగా మనకి కొబ్బరన్నం రెడీ అయిపోయింది. తగినంత ఉప్పు చూసి వేసుకోండి. ఆ తర్వాత నెయ్యి కూడా వేయండి. ఆవు నెయ్యి వాడటం శ్రేష్టం. నైవేద్యాలకు ఎప్పుడు కూడా ఆవు నెయ్యే వాడుకోవాలి. ఈ విధంగా కలిపేయండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయండి. జీడిపప్పు, బాదం పప్పు వేసి కలిపేసుకుని మూడో రోజు నైవేద్యం అమ్మవారికి కొబ్బరన్నం రెడీ. నాలుగవ రోజు నైవేద్యం allam garelu. ముందుగా మనము మినప్పప్పుని ఒక ఐదు ఆరు గంటల పాటు బాగా శుభ్రంగా కడిగేసి నానబెట్టి ఉంచుకోవాలి. ఆ విధంగా నానబెట్టినటువంటి మినప్పప్పుని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. పిండిని నేను చూపించినట్లుగా రుబ్బుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగ పట్టుకుంటే మెత్తగా దూదిలాగా ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడ మీకు ఇంకొక టిప్ కూడా చెప్తాను. ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న పిండిని నీళ్ళల్లో వేస్తే ఇలా పైన తేలుతూ ఉంటుందన్నమాట. అప్పుడు పిండి బాగా నలిగినట్లు. ఇప్పుడు తగినంత ఉప్పు చూసి వేసుకొని ఇది అల్లం గారెలు పెట్టాలండి అమ్మవారికి. నేను ఆల్రెడీ పిండిలో వేసేసాను.
మీరు కూడా వేసుకోండి అల్లము, మిరియాలు కూడా వేస్తారు అమ్మవారికి. ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలి.
ఆయిల్ అంతా కూడా దీనికి లోపలికి వచ్చేటట్టు ఆయిల్ పీల్చుకుని రావాలన్నమాట.
గాలి ఇలా పట్టిస్తే కనుక పిండి గారెలకి బాగా వస్తుంది అన్నమాట. తర్వాత నూనె బాగా కాగాలి. నూనె బాగా కాలిన తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా గారెలు చేసుకోండి. ఇలా చేసుకుని జాగ్రత్తగా ఆయిల్లోకి వేయండి. అంతేనండి, ఈజీగా మనకి నాలుగో రోజున అమ్మవారికి అల్లం గారెలు రెడీ అయిపోయినాయి. ఈ విధంగా చేసుకుని అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకుని అమ్మవారి కృపకి పాత్రలు కండి. ఈ విధంగా చేసుకోండి. ఇవన్నీ ఒక్కచాటికి పడినా కానీ మీరు ఒకేసారి తీయబాకండి. ఆయిల్లో కొంచెం అది పీల్చుకున్న తర్వాత ఈ విధంగా మనకి వచ్చేస్తాయి. వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అమ్మవారికి నాలుగో రోజు అల్లంగా. ఐదవ రోజు నైవేద్యం దద్దోజనం. మిరియాల పొడి, ఉడికించిన అన్నం, పెరుగు. అన్నం పెరుగు బాగా మెత్తగా కలిపేసుకుని తాలింపు వేసుకుని పైన మిరియాల పొడి చల్లేయండి. దద్దోజనం రెడీ అయిపోతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఐదవ రోజు నైవేద్యము పెరుగన్నము లేదా దద్దోజనము. ఈ విధంగా చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకోండి. తర్వాత ఆరవ రోజు నైవేద్యం ఏంటో చూసేద్దామా మరి. ఆరవ రోజు నైవేద్యం rava kesari. రవ్వ కేసరికి ముందుగా జీడిపప్పులు, బాదం పప్పు నేతిలో బాగా వేయించుకోండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకొని తీసి పక్కన పట్టించుకుందాము. తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని నేతిలో వేయించుకోండి. దోరగా వేయించుకోవాలి. వేయించేటప్పుడే మనకి వేగినట్లుగా మంచి స్మెల్ తెలుస్తుంది. ఆ తర్వాత పాలు పోసి ఉడికించుకుందాము. ఉండలు కట్టకుండా చక్కగా చూసి తిప్పుకుంటూ మెత్తగా ఉడికించుకోండి. తర్వాత పాలల్లోనే మనం ఫుడ్ కలర్ కలిపి ఇందులో వేసి కలుపుకుంటే మంచి కలర్ వస్తుంది రవ్వ కేసరికి. ఈ విధంగా రౌండ్గా తిప్పేయండి. మెత్తగా ఉడికిపోయింది కదా. ఈ విధంగా ఉడికిన తర్వాత బెల్లాన్ని తురిముంచుకుందాము. నేను బెల్లంతో చేస్తున్నాను. ఒక యాలక్కాయ కూడా చితక్కొట్టి వేసేస్తాను దీనిలోని. తర్వాత నెయ్యి, ఆవు నెయ్యి ఒక ముప్పావు కప్పు దాకా తీసుకున్నాను. ఈ విధంగా పోసినట్లయితే ఈ రవ్వ అంతా కూడా నెయ్యి పీల్చుకుని చక్కగా గుల్లగా వస్తుందన్నమాట. బాగుంటుంది కేసరి. ఈ విధంగా చేసుకుని తర్వాత మనము పచ్చకర్పూరం కూడా ఒక చిటికెడు వేయండి. అమ్మవారికి వేస్తే చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్ కలిపేసి rava kesari మనకి రెడీ అయిపోయింది. తర్వాత ఏడవ రోజు నైవేద్యం శాకాన్నం. శాకాన్నానికి ఒక కప్పు బియ్యానికి అరకప్పు కందిపప్పు తీసుకోండి. మీకు అందుబాటులో ఉన్న కూరగాయలన్నీ తీసుకోవచ్చు. అయితే ఎరుపు రంగులో ఉన్న కూరగాయలకి ప్రాధాన్యతనివ్వండి.
ముఖ్యంగా ఈ కూరగాయల్లో అరటికాయ, చిలకడ దుంప ఉండేలాగా చూసుకోండి. గుమ్మడికాయ కూడా ఉండొచ్చు. తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ వాడకూడదు. ఈ కూరగాయ ముక్కల్లో పసుపు, ఉప్పు వేసి ఉడికించేసుకోండి. తర్వాత అన్నం ఈ విధంగా మెత్తగా ఉడకాలి. మెత్తగా ఉడికి పక్కన పెట్టించుకున్న తర్వాత తాలింపు వేసేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేసి వేయించుకున్న తర్వాత కరివేపాకు కూడా వేపేసుకుని మీకు ఉడికించుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా తాలింపులో వేసి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మెత్తగా ఉడికిన అన్నాన్ని వేసేసుకోండి. కూరగాయ ముక్కలు ఉడికించుకున్న నీళ్ళు కూడా ఈ అన్నంలో వేసి కలిపేస్తే మనకి శాకాన్నం రెడీ అయిపోయింది. ఏడవ రోజు నైవేద్యం శాకాన్నం అమ్మవారికి రెడీ. ఎనిమిదవ రోజు నైవేద్యం చక్కెర పొంగలి. చక్కెర పొంగలికి ముప్పావు కప్పు బియ్యానికి పావు కప్పు పెసరపప్పు తీసుకొని ముందుగా పెసరపప్పుని బాగా వేయించండి. దోరగా వేగాలి. తర్వాత బియ్యం కూడా వేసి దీనిలోనే వేయించుకుందాము. ఈ విధంగా పెసరపప్పు వేపితే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత బియ్యం కూడా వేసి ఇలా కలిపేసుకుని వేయించుకొని రెండుసార్లు కడిగేసుకుని తగినన్ని నీళ్లు పోసుకొని నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా చూసుకొని నీళ్లు పోసుకోండి. ఆ తర్వాత కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవి వేసుకొని మనం వేయించేసుకుందాం. ముందుగా నేతిలో పచ్చి కొబ్బరి వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి వేయించండి. బాగా దోరగా వేగాలి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టించుకుందాము. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోండి. తర్వాత ఒక కప్పు బెల్లానికి పావు కప్పు పంచదార తీసుకుని తగినన్ని నీళ్లు పోసుకొని మునిగే వరకు నీళ్లు పోసుకొని పాకంలాగా చేసుకోవాలి. బెల్లాన్ని ఈ విధంగా కరిగించుకుందాం. ముందుగా కరిగిన తర్వాత ఈ బెల్లాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక స్టెయినర్లో పెట్టి వడపోసేసుకుందాము. ఈ విధంగా వడపోసుకుని పాకం పట్టుకోవాలి. పాకం అంటే మరీ ముదురు పాకాలు అవి కాదండి, జస్ట్ ఇట్లాగా మనం ఏలుతో అంటే అలా అతుక్కోవాలన్నమాట. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని మెత్తగా స్మాష్ చేసేసుకుని ఈ అన్నాన్ని ఆ బెల్లం పాకంలో వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసి కలిపేద్దాము. చక్కగా బెల్లం పాకం అంతా కూడా దీనికి పట్టేలాగా కలుపుకొని ఒక నాలుగైదు యాలకులు చితిమి వేసుకోండి. తర్వాత పచ్చకర్పూరము ఒక చిటికెడు వేసి కలుపుకోండి. ఆ తర్వాత మనం ఇందాక దోరగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి కలిపి రెడీ చేసేసుకుందాము. అమ్మవారికి ఇష్టమైన chekkara pongali రెడీ. తొమ్మిదవ రోజు నైవేద్యం paramannam. ముందుగా పాలు పొంగించుకుని ఉడికించుకున్న అన్నము పాలల్లో వేసేసుకుని ముందుగానే తురిమించుకున్నటువంటి బెల్లాన్ని కూడా ఈ ఉడికించుకున్న పాలన్నంలో వేసుకుని కరిగించేసుకోవాలి. అలా కరిగినటువంటి బెల్లం అన్నంలోని యాలకులు వేసి తర్వాత ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తే paramannam రెడీ అయిపోయింది. తొమ్మిదవ రోజు నైవేద్యం.
ఇప్పుడు పదవ రోజున అమ్మవారికి పాయసంతో పాటు మిగిలిన నైవేద్యాలు కూడా కలిపి పెట్టుకోండి. అమ్మవారి కృపకి పాత్రలు కండి. ముందుగా మనము డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోండి. ఆ తర్వాత అదే నెయ్యిలోని ఈ సేమియాలు కూడా వేసి వేయించుకోండి దోరగా. తర్వాత పాలు పోసి ఉడికించుకోండి. ఈ విధంగా కలిపేసి ఉడికిన పాయసంలో మనము యాలకులు, ఒక పించ్ ఆఫ్ పచ్చకర్పూరం కూడా వేసి కలుపుకోండి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి కలిపేసుకుందాము. సేమియాలు ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తే మనకి పదవ రోజు పదవ నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ నైవేద్యాలన్నీ మనస్ఫూర్తిగా సమర్పించు.